జై జై ఎంజీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్.
సైడ్ అమ్మా, కొద్దిగా అటు పదండి.
వర్ధిల్లాలి! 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 జై జై తెలుగుదేశం, జై.
పొజిషన్ సర్టిఫికేట్ ఏ రెండు వేల పంతొమ్మిది మనం ఇచ్చింది ఇది.
మొన్న రూపాయి పడి ఆగిపోయింది సార్, రూపాయి పడింది సార్.
అమ్మా, రూపాయి పడిందే నీకు?
అది నీకు వస్తుంది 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 వస్తుంది. దేనికి దేనికి ఏం కాదు. క్యాన్సర్ ఇంతవరకు ఎంత డబ్బులు అండి? బిల్స్ అన్నీ ఉన్నాయా? మీ మీరు మీ బిల్స్ అన్ని లక్షకు బయట అయితే నేను తెస్తే నేను తెప్ప తెప్పించగలను. ఆవిడ మీ- మీ- మీరు మీ బిల్స్ అన్ని నాకు ఇవ్వండి. మీరు ఫోన్ నెంబర్ అడగండి, మన రమేష్ మన అడగండి, రమేష్ కావండి. సొంతూరు ఎవరేనా?
ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం, ఎంజీఆర్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, కింజరాపు నాయకత్వం, రామ్మోహన్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, అచ్చెన్నాయుడు నాయకత్వం.
సైడ్ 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 సైడ్.
కొంచెం.
జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్. ఎంజీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంజీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంజీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఎంజీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
పాంప్లెట్లు ఇవ్వండి.
జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, ఎంజీఆర్ గారి నాయకత్వం ఎంజీఆర్ గారి నాయకత్వం ఎంజీఆర్ గారి నాయకత్వం ఎంజీఆర్ నాయకత్వం జై తెలుగుదేశం,
జై జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్. వర్ధిల్లాలి. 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 జై జై తెలుగుదేశం.
పాంప్లెట్లు ఇవ్వండి, పాంప్లెట్లు ఇవ్వండి.
పొజిషన్ సర్టిఫికెట్ ఎప్పుడు? ఏ రెండు వేల పంతొమ్మిది మనం ఇచ్చింది ఇది.
మొన్న రూపాయి పడి ఆగిపోయింది అట సార్. రూపాయి పడింది అట సార్.
అమ్మా, రూపాయి పడిందే నీకు?
అది నీకు వస్తుంది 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 వస్తుంది.
పడింది కదా.
దేనికి దేనికి ఏం కాదు క్యాన్సర్ ఇంతవరకు ఎంత డబ్బులు అండి? బిల్స్ అన్నీ ఉన్నాయా? మీ మీరు మీ బిల్స్ అన్ని లక్షకు బయట అయితే నేను తెస్తే నేను తెప్ప తెప్పించగలను. ఆవిడ మీ- మీ- మీరు మీ బిల్స్ అన్ని నాకు ఇవ్వండి. మీరు ఫోన్ నెంబర్ అడగమని మన రమేష్ మనం అడగండి, సోమేశ్కోండి. సొంతూరు ఎవరేనా?